హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వంకాయ కర్రీ చేసుకున్నాం. దీనికోసం అయితే స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో మనం ఆయిల్ వేసుకోవాలి, 2 టేబుల్ స్పూన్. ఇంకా చిన్నగా కట్ చేసిన ఆనియన్స్, టమోటోస్ కూడా నేను ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేస్తున్నాను. రెండు ఒకటేసారి అయితే వేసేసాను, మీరు కూడా అలానే వేసుకోవచ్చు. కొంచెం గోల్డెన్ కలర్ అయితే రావాలి, మరీ ఎక్కువగా రాకూడదు. జస్ట్ సైడ్లకి మనకు కనిపిస్తాయి కదా, సో అలా. అండ్ నేనైతే ఇక్కడ వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఆలు కూడా ఉంటే వేసాను, మీకు లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇవి నేను ఉప్పు నీళ్ళతో అయితే వేసాను, మరి బ్లాక్ అవ్వకుండా ఉండడానికోసం. నాకైతే కొంచెం గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది. కట్ చేసిన వంకాయలు అయితే వేసేస్తున్నాను. అన్నీ వేసేసిన తర్వాత రుచికి తగ్గట్టు సాల్ట్ అయితే వేస్తున్నాను వెంటనే, ఎందుకంటే మళ్ళీ బ్లాక్ అయిపోతాయి కాబట్టి. చిటికెడంత పసుపు కూడా వేసానండి. 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి, లేకుంటే మీకు మీరు ఎలా తింటారో అలానే వేసుకోవచ్చు స్పైసీగా. మేమైతే స్పైసీ ఎక్కువ తినాము, సో 1 టేబుల్ స్పూనే వేసాను. ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్, 1 గ్లాస్ వాటర్ అయితే వేసాను. వాటర్ కొంచెం సైడ్లకి బాగా హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో నేను మెంతం కూర అయితే వేసాను. మీకు లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు, ఫ్లేవర్ అయితే బాగుంటుంది, సో అందుకే వేసాను నేను. ఇప్పుడు మెంతం కూర వేసిన తర్వాత బాగా కలపాలన్నమాట. I mean కింద కొంచెం అలానే ఉంటుంది కాబట్టి కింద పైకి చేస్తే బాగా మిక్స్ అయిపోతాయి అన్నీ. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత మనం కుక్కర్కి అయితే అదే కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలి 3 విజిల్స్ వచ్చేంత వరకు. అంతే, 3 విజిల్స్ తర్వాత తీస్తే మన కర్రీ రెడీ అయిపోతుంది. సో ప్లేట్లో అయితే నేను నీకు వేస్తున్నాను. ఇది మా డిన్నర్ అన్నమాట. మేమైతే రోటీలో తిన్నాం, మీరు ఏ దాంట్లో తిన్నారో నాకు కామెంట్ చేసి.